అనంగ త్రయోదశి వ్రతం. బ్రహ్మదేవుడు వ్యాస మహర్షికి ఇలా ఉపదేశించారు. హే మహర్షి, మార్గశిర శుక్ల త్రయోదశి నాడు ఈ అనంగ త్రయోదశి అనే వ్రతం చెయ్యాలి. మల్లికా వృక్షపు దంతపు పుల్ల ఉమ్మెత్త పూలతో పండ్లతో శివుని పూజించాలి. తర్వాత అనంగాయేతి అనే మంత్రాన్ని పూర్తిగా చదువుతూ భగవంతుడైన శివునికి తేనె నైవేద్యంగా అర్పించాలి. పుష్యమాసంలో ఆయననే యోగేశ్వరుడిని పేర బిల్వపత్రాలతో, కదంబ దంతపు పుల్లతో, చందన కృసరాదులతో పూజించాలి. మునులారా, మాఘమాసంలో నటనాగరుడైన శివదేవుని కుంద పుష్పాలతో, ముత్యాలమాలతో పూజించిన పాకడ చెట్టు నుండి విరిచిన దంతధావనం పుల్లను పూరికా నైవేద్యాన్ని సమర్పించాలి. పాల్గొన మాసంలో మరూబకములను పేరుగల పూలతో వీరేశ్వర నామక శివుని పూజించి ఆయనకు చక్కెర, కూర, గంజలు నివేదించి మామిడి పల్దోము పుల్లను సమర్పించాలి. చైత్రమాసంలో స్వరూప భగవాన్ని పూజించాలి. రాత్రి కొంచెం కర్పూరం నివేదించాలి. స్వామికి దంతధావనికి మర్రి పుల్లని, నైవేద్యానికి పూరీలు సమర్పించాలి. వైశాఖ మాసంలో శివదేవుని సంహారకారక దమనక రూపంలో పూజించి ఉప్మా, బెల్లం నైవేద్యాలుగా గోలర పుల్లను దంతాల పనికి సమర్పించాలి. ప్రాశ్నకై జాతి ఫలాలు అర్పించాలి. జ్యేష్ఠమాసంలో ప్రద్యుమ్నదేవుని చంపక పుష్పాలతో పూజించి బిల్వదంతపు పూలని, లవంగ మొగ్గలు సమర్పించాలి. ఆషాఢ మాసంలో ఉమాభద్రను పూజించి అగరుగంధాన్ని పూసి ఉత్తరేణి దంతపు పుల్ల సమర్పించాలి. శ్రావణ మాసంలో శూలపాణి అయిన శివుని పూజించాలి. గన్నేరు పూలు, గంధం, నెయ్యి కలిపిన భోజనం, గన్నేరు పూల పూజ ద్రవ్యాలు భాద్రపదంలో సద్యోజాత నామంతో శివుని పొగడపూలతో పూజించి అరిసెలు నైవేద్యం పెట్టాలి. ఆశ్వయుజ మాసంలో సురాధిపుడైన శివుని చెంపక పుష్పాలు, బంగారు కలసుతో నీరు, సువాసన వచ్చే మోదకాలు పూజా ద్రవ్యాలుగా చేసి ఆరాధించాలి. దంతధావనపు పుల్లగా దమనకాన్ని సమర్పించాలి. కార్తీక మాసంలో చంద్రపుల్లని దంతాలకి, మదన పుష్పాలను, పాలను, కూరగాయలను శివపూజా నైవేద్యాలకు సమర్పించాలి. ఈ ఏడాది ప్రతిరోజు కమల పుష్పాలతో శివుని అర్చించాలి. పైన చెప్పబడ్డ విధంగా సంవత్సరం పాటు పూజలు చేసిన తర్వాత రతీసహితుడైన అనంగదేవుని స్వర్ణ ప్రతిమను స్వర్ణ నిర్మితమైన మండలంలో స్థాపించి వారికి గంధాదులతో పూజ చేసి తిలలతో, బియ్యంతో హవన సామాగ్రి తయారు చేసి వారికి 10,000 ఆహుతులు ఇవ్వాలి. ఆ రాత్రి జాగరణ చేసి గీత వాద్యాదులతో ఆనందభరితంగా గడిపి ప్రాతకాలంలో ఆ దేవతలను మరలా పూజించాలి. తర్వాత బ్రాహ్మణులకు శయ్యపాత్ర, ఛత్ర, వస్త్ర, పాదక రక్షాదులు దానం చేసి గోవులకు, బ్రాహ్మణులకు ఆత్మకింపైన భోజనాలు భక్తిపూర్వకంగా పెట్టాలి. వ్రతం పూర్తయ్యాక ఉద్యాపన చెయ్యాలి. ఈ విధంగా ఈ అనంగ త్రయోదశి వ్రతాన్ని ఆచరించిన వారికి లక్ష్మీ, పుత్ర సంతాన, ఆరోగ్య సౌభాగ్యం వస్తాయి. ఈ లోకంలో అక్షయంగా లభిస్తాయి. దేహాంతంలో స్వర్గం ప్రాప్తిస్తుంది.